ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బిఆర్ఎస్ కు మరోసారి బిగ్ షాక్, టాప్ ఎమ్మెల్యే కాంగ్రెస్ లోకి అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేస్తున్నారు అవుతాం. బీఆర్ఎస్ కు వరుసగా షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇటీవలే బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్ లో చేరగా, తాజాగా పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధమయ్యారు. ఢిల్లీలోని ఏఐసిసి అగ్రనాయకులు మహిపాల్ రెడ్డి కలిసినట్టు కూడా సమాచారం. ఈ నేపథ్యంలోనే మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ లో చేరిక దాదాపు ఖరారైనట్లుగా కాంగ్రెస్ వర్గాలు అయితే తెలిపాయి. ఎన్నికల ముందు Khairatabad MLA Danam Nagender, station Ghanpur MLA Kadiyam Srihari, Bhadrachalam MLA Tellam Venkatrao Congress కండువా కప్పుకోగా, ఎన్నికల ఫలితాల తర్వాత పోచారం తర్వాత సంజయ్ కుమార్ పార్టీలో చేరారు. గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ చేరితే బీఆర్ఎస్ ను వీడిన ఎమ్మెల్యే సంఖ్య 6కు చేరుతుంది. ఇక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డి ఇండ్లు, ఆఫీసులో ఇటీవల ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ అధికారులు అయితే దాడులు చేశారు. అక్రమ మైనింగ్ లో 300 కోట్లు.